Hello everyone, welcome back our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే తెలుగు నెలలు. అందరికీ తెలిసిందే, తెలుగు నెలలు అనేవి మనకి మంత్స్ అనేవి ట్వెల్వ్ మంత్స్ ఉంటాయి. ఆ ట్వెల్వ్ మంత్స్ కూడా మనం ఏంటి అంటే ఎక్కువగా మనం పిలిచేది ఏంటి అంటే ఇంగ్లీష్ వర్డ్స్లో పిలుస్తాము. అది కూడా ఏంటి, జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December. కానీ తెలుగు నెలల్లో కూడా తెలుగుకి నేమ్స్ అనేవి ఉంటాయి. ఆ నేమ్స్ మీకైతే నేను ప్రతి నెలకి ఏంటి, దేని సందర్భంగా మనం యూజ్ చేస్తున్నాం ఏంటి అనేది కూడా నేను ఇప్పుడు మీకు మంత్స్ బట్టి చెప్తాను. సో నేను ఫస్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేసి ట్వెల్త్ మంత్ వరకు ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దీంట్లో మీరు వచ్చేసరికి చూడండి, వినండి ఒకసారి. ఫస్ట్ ఉగాది పండుగ తెచ్చింది చైత్రమాసం, వడగాలులను తెచ్చింది వైశాఖ మాసం, తొలకరి వాన కురిపించింది జ్యేష్ఠమాసం, వరి నాట్లు వేసింది ఆషాఢమాసం, వరలక్ష్మిని పిలిచింది శ్రావణ మాసం, గణనాథుడు వచ్చేది భాద్ర పదమాసం, దసరా సెలవులు తెచ్చింది ఆశ్వయుజమాసం, చల్లని వెన్నెల ఇచ్చింది కార్తీక మాసం, తెల్లని మంచు కురిసింది మార్గశిర మాసం, సంక్రాంతి పండుగ వచ్చింది పుష్యమాసం, పెళ్లికల తెచ్చింది మాఘమాసం, తెలుగు ఏడాది ముగిసింది ఫాల్గుణ మాసం. అంటే తెలుగు నెలలో మొత్తం పన్నెండు నెలలు కదా, ఆ పన్నెండు నెలలకి కూడా నేమ్స్ చెప్తాను ఇప్పుడు. ఫస్ట్ మంత్ చైత్రం, సెకండ్ వైశాఖం, థర్డ్ జ్యేష్టం, ఫోర్త్ ఆషాఢం, ఫిఫ్త్ శ్రావణం, సిక్స్త్ భాద్రపదం, సెవెంత్ ఆశ్వయుజం, ఎయిత్ కార్తీకం, నైన్త్ మార్గశిరం, టెన్త్ పుష్యం, లెవెన్త్ మాఘం, ట్వెల్త్ ఫాల్గుణం. ఈ ట్వెల్వ్ మంత్స్ని కూడా మనం తెలుగు నెలలో ఇలా కాల్ చేస్తాం. ఈ వీడియో నచ్చినట్టయితే కమెంట్ చేయండి, షేర్ చేయండి.